హలో విఎస్, నేను Doctor Surendra Reddy, andrologist. VS, మీకు ఏ ప్రాబ్లం వచ్చినా వెంటనే గూగుల్ సెర్చ్ చేయడము, లేదా గూగుల్ సెర్చ్ పక్కన పెడదాం, ఫస్ట్ మనం అడిగేది ఏమంటే మన పేరెంట్స్నో లేదా సహధర్మచారి మీ భార్య ఉంటే ఆవిడని అడగడము, లేదు అంటే వెరీ క్లోజ్ ఉన్న ఫ్రెండ్స్ని అడగడము చేస్తూ ఉంటారు. మంచిదే అది. బట్ నేను ఇప్పుడు చెప్పబోయే టాపిక్ను ఈ వీడియో చూస్తున్న ఎంతమంది నిజంగా మీరు ఒకసారి అవగాహన, మీరు ఒకసారి మనసులో అనుకోండి, నిజంగా ఇది మనం డిస్కస్ చేస్తున్నామా అందరితో అని చేయరు. టాపిక్ ఏంటి తెలుసా అండి? ముఖ్యంగా అబ్బాయిల గురించి చెప్తున్నాండి నేను. సెక్స్ సమస్యలు అంటే శృంగార జీవితానికి సంబంధించిన టాపిక్ గురించి మీరు ఓపెన్గా మాట్లాడుతున్నారా? నిజం చెప్పండి, మాట్లాడలేదుగా. ఒకవేళ మాట్లాడాల్సి వస్తే మీరు ఎక్కడ ఇన్ఫీరియర్గా ఫీల్ అవుతారో అనేసి, ఇదే ఉంది అదేదో బాయ్స్ సినిమాలో మన డైరెక్టర్ శంకర్ గారు చూపెట్టినట్టు నలుగురు ఫ్రెండ్స్ వెళ్తారు, బా నేను వాడికేమో భయం, చేస్తానో లేదో అని ఆందోళన, చేస్తే ఏమవుతుందని భయంతో మంచం ఏ దుమ్ము లేపేశాను రా ఈ నైట్ అంతా నాదేరా. ఇది ఎంతమంది జీవితాల్లో లేదు మీరే చెప్పండి. మీరు ఎంతమంది ఫ్రెండ్స్ ఏమంటే నేను నేను చెప్పే ప్రతి మాట నేను నా క్లినిక్లో ఫేస్ చేసి ఎక్స్పీరియన్స్ అయ్యాను. సార్ మేమంతా బ్యాచులర్ పార్టీని సింగపూర్ వెళ్ళాం సార్, మా ఫ్రెండ్స్ అంతా ఇట్లా అంటున్నారు, నాకేదో భయం అయింది సార్ సెక్స్ విషయంలో అని చాలామంది వస్తూ ఉంటారు. మీరు ఎంతమంది ఓపెన్గా ఈ టాపిక్ గురించి డిస్కస్ చేస్తున్నారు? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు అంటే ఇది చెప్తే వీడికేం విషయం లేదేమో ఎందుకులేరా అని ప్రతి ఒక్కరము జస్ట్ ఆ మాటను దాటేయాలని చూస్తూ ఉంటాం. ఆ టాపిక్కే మీ సెక్షువల్ ఇష్యూస్. ముఖ్యంగా అబ్బాయిలు హయ్యెస్ట్ సెర్చ్ చేసేది తమ సెక్స్ గురించి గూగుల్లో, యూట్యూబ్లో శీఘ్రస్ఖలనం మొదటిది, అంగస్తంభన రెండోది. మీరు కావాలంటే చూడండి, హయ్యెస్ట్ అని సెర్చ్ చేసి చూడండి, ఇవే వస్తాయి. మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఎందుకు తెలుసా అండి? ట్రీట్మెంట్ ఉందో లేదోలే, ఒకవేళ ఉన్నా కూడా అవుతుందా? నేను రెండు మూడు సార్లు ట్రై చేశా, కుదరలేదు, పెళ్లి చేసుకుంటే ఇంకేం చేస్తానులే, వద్దులేని సార్, ఎందుకు సార్ ఇదంతా అని. అసలు ప్రాబ్లం ఫిజికల్గా లేకున్నా ఆందోళన కలగజేసే ప్రాబ్లం ఏదో ఉందనుకొని మీ ఆందోళన మీ భయానికి దారితీసి ఫైనల్గా మీరు మీ సెక్షువల్ లైఫ్ని మిస్ అవుతూ ఉంటారు. నేను ఇందులో ఇచ్చేది ఏమంటే మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఒక సైకలాజికల్ కాంపోనెంట్, తెలియని ఆందోళన, భయమే ఎక్కువగా ఉంటుంది. సరే సార్ మీరు అట్లా అంటున్నారు సార్, నాకు నిజంగా భయం లేదు సార్, మరి ఎందుకు కానీ నేను చేయలేకపోతున్నా సార్. అటువంటి వాళ్లకు నేను మన క్లినిక్లో అసలు ఈ అబ్బాయి అంగస్తంభనకు ప్రాబ్లం ఏంటి, సెక్షువల్ హార్మోన్స్లో ఇంబ్యాలెన్స్ ఉందా, లేదు లేదు ఈ అబ్బాయికి అంగం గట్టి పన్నీకి ముఖ్యమైన కారణం అందరికీ కూడా మగవాళ్లకు రక్త ప్రసరణ కదా, ప్రసరణకు సంబంధించిన ఏమైనా ఇష్యూ ఉందా, లేదు లేదు ప్రసరణ బాగున్నట్టుంది, ఏమన్నా హార్మోన్స్ బాగున్నా కూడా నర్వ్స్కు సంబంధించిన వీక్నెస్ వల్ల ఇట్లా అవుతుందా, అంటే ఒక ఫిజికల్ ప్రాబ్లం ఏమన్నా ఉందేమో చిన్నపాటి టెస్టులు చేస్తాము. ఆ టెస్టులో ఏదో ఒక చిన్న ప్రాబ్లం బయటపడుతుంది, దానికి నేను మీకు కాన్ఫిడెన్స్ ఇస్తాను. అమ్మా నువ్వు వెళ్ళినావు కావట్లేదు, ఎందుకు కాలేదు, పార్ట్నర్ సహకారం లేదా, లేదు లేదు సహకారం ఉన్నా కూడా మీ ఆందోళనతో ఇట్లా అవుతున్నారా, ఒక రెండు మూడు నెలలు చక్కటి మందులు ఇస్తాము. ఖచ్చితంగా మీకు సెక్స్కి సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది ట్రీట్మెంట్ కాదు. అందరూ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళే ట్రీట్మెంట్కే కదా అనుకుంటారు, కరెక్ట్ మీరు అనేది. కానీ ఆ డాక్టర్ గారు చేయాల్సిన ముఖ్యమైన పని మీ మనసులో ఉండాల్సినది ఏమంటే మీ ప్రాబ్లం ఎక్కడుందో మీరు సెర్చ్ చేయండి, మీ ట్రీట్మెంట్ వస్తుందండి. ఇప్పుడు మీరు గూగుల్లో కొట్టండి, చాట్ జీపీ జీ జీపీటీ ఏదో ఉందంటున్నారు, దానికి ఇవ్వండి, లేదంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఇవ్వండి, వాళ్ళే ఆన్సర్లు ఇస్తారు. Erectile dysfunction, yes this tablet this tablet, ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు, నాకు అసలు అంగస్తంభన ప్రాబ్లం ఎందుకు వచ్చింది, ఓ ఈ కారణం ఉండొచ్చేమో, మనం మన డాక్టర్ గారి దగ్గరికి వెళ్దాము, ఆయన మీ కారణం కనుక్కోగలిగితే సొల్యూషన్ ఈజీ అండి. మీకు మీ ప్రాబ్లం ఎక్కడుందో తెలవాలి, ప్రాబ్లం తెలిసిందా సొల్యూషన్ వస్తుంది. విజయవాడ నుంచి హైదరాబాద్ రావాలండి, రకరకాల రూట్లు ఉంటాయి, కానీ ఓ కరెక్ట్ ఈ ట్రైన్ పట్టుకొని వెళ్తే మనం పలా పలానా టైంకి రీచ్ అవుతాము అని అనుకోని, అంటే మీకు ఎక్కడ ఎక్కడ గమ్యస్థానం రీచ్ కావాలో ముందు మీకు డెస్టినేషన్ వెళ్ళాలి అంటే స్టార్టింగ్ పాయింట్ కరెక్ట్గా తెలవాలి. అదేవిధంగా మీకు సొల్యూషన్ కావాలి అంటే మీకున్న ప్రాబ్లంకి ఫస్ట్ మీ కారణం ఎక్కడో తెలుసుకోండి. సో మీకు సెక్స్కి సంబంధించిన ఇష్యూస్ ఏమన్నా ఉంటే అంగస్తంభన కావచ్చు, శీఘ్రస్ఖలనం కావచ్చు, కొందరికి డిలేడ్ ఎజాక్యులేషన్ అసలు వీర్యమే రాకపోవచ్చు, అన్నిటికీ చక్కటి పరిష్కారము ఒక మంచి ఆండ్రాలజీ డాక్టర్ గారు. సో ఎస్, మీకు సెక్స్కి సంబంధించి ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా మీరు ఎప్పుడైనా సరే మన క్లినిక్ వచ్చినట్టయితే వాటికి సంబంధించిన చక్కటి ట్రీట్మెంట్తో మీకు ఒక మంచి పరిష్కారాన్ని అందివ్వడంలో నా వంతు పాత్ర నేను నిర్వర్తిస్తాను. Thank you. Yes.